పిల్లల్లో ఆరోగ్యం, చురుకుదనం, ఎదుగుదల ఇలాంటివి సహజంగా ఏర్పడే లక్షణాలు. కొంతమంది పిల్లలు సంవత్సరానికి నడుస్తారు, కొంతమంది 2-3 నెలలు ఎక్కువ టైం తీసుకుంటారు. అదేవిధంగా 2.5-3 సంవత్సరాలకి మాట్లాడే పిల్లలు కొంతమంది అయితే, 4 నిండినా సరిగా మాటలు చెప్పలేని వాళ్ళు కొంతమంది. అంటే ఈ రకమైన వ్యత్యాసాలు సహజం. ఎందుకుంటాయి అంటే తల్లిదండ్రుల ఆరోగ్యం, వాళ్ళ డిఎన్ఏ, తరువాత గర్భం దాల్చిన పరిస్థితులు, ఎన్నో విషయాలపై ఆధారపడి ఉంటుంది. అయితే ఉపాధ్యాయులు స్కూళ్ళల్లో తొలినాళ్ల నుంచి ప్రయత్నంతో వీరిని వీలైనంత వరకు కలుపుకురావచ్చు. దానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇవాళ అభివృద్ధి చెందింది కనుక మనం ఆ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయొచ్చు. ఎలా అంటే, కొంతమంది పిల్లలు జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళని నిందించకుండా, వాళ్ళని అపహాస్యం చేయకుండా ఎప్పటికప్పుడు పర్వాలేదు, ఇంకొంచెం టైం తీసుకో అని చెప్తూ తక్కువ మోతాదుల్లో వాళ్ళకి వర్క్ ఇస్తూ ప్రాక్టీస్ హుషారుగా సంతోషంగా ఉండే పరిస్థితుల్లో చేస్తూ ఉంటే ఖచ్చితంగా పిల్లలు కొంతకాలానికి ఇంప్రూవ్ అవుతారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ స్వాభావికంగా తెలివితేటలు, ఇంటెలిజెంట్ కోషంట్ స్వతహాగా ఉన్న పిల్లలతో ఇలా కొంచెం వెనకబడిన పిల్లల్ని వీలైనంత వరకు కలుపుకురావచ్చు. కానీ పూర్తిగా సమానత్వాన్ని సాధించటం ఎవరి వల్ల కాదు. సహజంగా తల్లిదండ్రులు కోరిక ఎలా ఉంటుందంటే, అంతే ఫీజు కడుతున్నాము, అలాగే చేస్తున్నాము, అదే స్కూల్కి పంపుతున్నాము, పైగా ట్యూషన్లు కూడా పెట్టాము, మేమేమి తక్కువ చేశాము, వీడికి ఎందుకని మార్కులు ఇలా తక్కువ వస్తున్నాయని చెప్పి ఆందోళన పడతారు. కానీ ప్రతి పిల్లలకు బలము బలహీనత ఉంటుంది. ఏ ఏరియాలో వాళ్ళు ఆనందంగా ఉన్నారో, చురుకుగా ఉన్నారో, తేలికగా చేయగలుగుతున్నారో, రాణిస్తున్నారు గుర్తించి అలాంటి ఏరియాస్ని ఇవ్వాలి. కానీ ఒక రకమైన ప్రలోభంలో పడిపోయి ఐఐటి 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 వాళ్ళు వచ్చి చెప్పటం, వీళ్ళు పడిపోవటం, లక్షల లక్షలు ఖర్చు పెడతాం, చివరికి లక్షల మంది కోటాను కోట్లు ఖర్చు పెడితే స్కూళ్ళు, కోచింగ్ సెంటర్లు పెరుగుతుంటాయి కానీ పెద్ద ఫలితాలు వీళ్ళకు ఉండవు. అలాంటివి జరగకుండా ఉన్నంతలో చక్కగా నింపాదిగా పిల్లల్ని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ తక్కువ లోడ్స్తో చేస్తే కొంతవరకు చక్కటి ప్రయోజనాలు ఉంటాయి.